వచ్చే ఏడు రోజుల్లో కన్యారాశి వారికి కోట్ల ధనం వెతుక్కుంటూ వస్తుంది. వీరికి అఖండ రాజయోగం పట్టబోతోంది. జూన్ ఇరవయో తేదీ లోపుగా వీరికి డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవాల్సిందే. మీకు పట్టబోయే అదృష్టాన్ని ఆ దేవుడే దిగి వచ్చినా ఆపలేడు. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం అయితే వీరి జీవితంలో చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
కన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం కాలం కలిసి రాబోతూ ఉంది. వీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులు అయితే వీరి సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. ఈ సమయంలో మీకు కొన్ని సవాళ్లు కూడా కనిపించబోతూ ఉన్నాయండి. ఈ రాశి వారికి సమయం ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా శనిదేవుడు ఆరో స్థానం నుండి ఏడవ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యారాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం కూడా మెరుగవుతుంది. మరొక వైపు గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అనేవి కనిపిస్తాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు కూడా మీకు ఈ సమయంలో లభిస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. మీకు ఈ సమయంలో జూలై నెల అనేది మీకు చాలా ముఖ్యమైనటువంటి సమయం. ఏడాది పొడవునా కూడా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మక పనులు చేయాలి. ఈ నేపథ్యం కొత్త సంవత్సరం కన్యా రాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు కొత్త బలమైన సంబంధాలు కూడా ఏర్పాటు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి జూన్ ఇరవై తేదీ లోపు మాత్రం వీరికి డబ్బు విషయంలో కొరత అనేది ఉండదు. మీకు డబ్బే డబ్బు, ప్రమోషన్ పొందే అవకాశాలు లభిస్తాయి. మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఆసక్తి చూపిస్తారు. ఆ పెట్టుబడుల ద్వారా కూడా మీకు ధనం అనేది విపరీతంగా పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది మొదట్లో మీరు అనేక విజయాలు అనేవి సాధించి ఉన్నారు. ఈ సమయంలో కూడా మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా మీరు చూడలేనటువంటి విధంగా ఈ సమయంలో మారబోతూ ఉంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. అవసరాలకు ధనం మీకు చక్కగా అందుతుంది. పట్టుదలతో పనిచేయండి, మీ ఆశయం అనేది నెరవేరుతుంది. ఏకాగ్రత చాలా ముఖ్యం. ఒక పని ప్రారంభించిన తర్వాత అది పూర్తి అయ్యేంత వరకు కూడా కృషిని కొనసాగించండి. దేనికి కూడా మీరు వెనకడుగు వేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒత్తిడికి గురి కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగండి. దైవ బలం మీకు తోడుగా ఉంటుంది. ఉత్సాహంగా ఆలోచించండి. నేను చేయగలను అనేటటువంటి నమ్మకం కూడా మీకు చాలా అవసరం. ఉద్యోగంలో పరిస్థితులు అనేవి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. సౌమ్య సంభాషణ మీకు శక్తిని కలిగిస్తుంది. తోటి వారి నుండి మంచి ప్రోత్సాహం కూడా మీకు లభిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీ పనులలో మీరు నిమగ్నం కావాలి. కొన్ని సందర్భాల్లో కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించండి. వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. నష్టం రాకుండా ప్రయత్నాలు చేయండి. గణపతి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మంచి మనసుతో చేసే ప్రయత్నాలు మీకు సత్ఫలితాలని అందిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. సుఖ సంతోషాలతో కాలాన్ని గడుపుతారు. ఆర్థికంగా చక్కటి ప్రయోజనాలు అనేవి ఉంటాయి. వివాదాత్మక వ్యక్తులకు మీరు దూరంగా ఉండాలి. వినాయకుని ఆరాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశి వారికి సమయం అంతా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీరు చాలా మెరుగుదల అనేది మీరు ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు మృదు స్వభావులు, మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు.
ఏ విషయంలో నేను విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదురు వ్యక్తికి మాత్రం తెలియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు లోనవుతూ ఉంటారు. వీరికి ధైర్యం కొంచెం తక్కువని చెప్పడంలో సందేహం లేదండి. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావం ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమోనని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశివారు పెద్ద పెద్ద కార్యక్రమములను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసులో బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కూడా కలిగి ఉంటారు. జన సమర్థ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.